ఇవి కూడా బంగినపల్లేనా? సో ఇవి అయితే తీసుకున్నాం తింటాకి అయితే. ఇవి అయితే పచ్చడికాయలు. అవి ఇవి కనిపిస్తున్న వీటి పేరు వచ్చేసేమో రసాలు. ఇవి ఇవి అయితే తినడానికి మోస్ట్లీ. ఇవి పచ్చట్లోకి అయితే యూజ్ చేయరు, ఇవన్నీ తినే కాయలే. హాయ్ గైస్, ఈరోజు అయితే మామిడి తోట ఇదంతా. సో పచ్చడికాయలకి అయితే వచ్చాం. ఇది కొత్తగూడెం మీ ఊరు వచ్చేసి. సో ఇక్కడ చాలా తోటలు ఉన్నాయి చుట్టుపక్కల అయితే. సో బ్యాక్ సైడ్ కోస్తున్నారు చూడండి అటు. సో ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఇక్కడ తోటల్లో మామిడికాయలు తెగ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. సో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, ఇవన్నీ కిందకి ఏలాడిపోయినాయి. నేను ఇంతలా కాయలు ఇప్పుడే చూస్తున్నాయి, చాలా కిందకి భూమికి వాటికి. మొత్తం ఇదంతా ఇసుక నేల ఇదంతా. సో వాటర్ అయితే రేరు, తక్కువ పడుతుంది. అందు గురించి మామిడి చెట్లు ఇవే బాగా పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఈ ఒక్క చెట్టే కాదు, ఇక ఈ ఒక్క చెట్టుకి ఇలా ఇన్ని కాయలు ఉన్నాయి. అది కాదు రెండో చెట్టు మొత్తం ఇట్లా కింద అయితే ఏలాడిపోతున్నాయి అని కర్రలు అయితే బోర్డు పెట్టారు. సో అన్నీ తోట లోపల ఒక ఒక్క చెట్టు కాయలు ఇన్ని ఉన్నాయి దాదాపు. డైరెక్ట్ తోటలోకి వెళ్ళి అయితే మీరు ఎప్పుడు ఇలా చూడరు ఇన్ని కాయల్ని. ఏ కాయలు చాలా మటుకు కింద రాలిపోయినాయి, బరువు మోయలేక చెట్టు కూడా. ఈ పొలాల్లో నడిచినప్పుడు నాకు ఎక్కువ పాములు అంటే భయం అవుతూ ఉంటుంది. ఇగో మామిడికాయలు ఇష్టమైన వాళ్ళు తెగ తినేచ్చు. ఇక్కడ అన్ని విచ్చలవిడిగా ఉన్నాయి కాయలు అయితే. ఇటంతా ఇక ఆ చెట్టు కాయలు కూడా చూడండి, మొత్తం ఏ చెట్టు పడితే ఆ చెట్టు మొత్తం కిందకి ఏలాడిపోయి కర్ర బోట్లు అయితే పెట్టారు. ఇక మొత్తం అన్నీ కాయలే. ఈ కొత్తపల్లి కొబ్బరి అనుకుంటా ఈ కాయలు వచ్చేసి. భలే ఉన్నాయి కాయలు. ఇన్ని కాయలు మాకు కాదు, పచ్చడిలోకి మాకు కావాల్సిన కాయలు అయితే. సో మళ్ళీ ఈ చెట్టుకి అయితే లే, ఈ కోస్తారు ఆల్రెడీ. ఇప్పుడు కోస్తున్న చెట్టు కాయలు అయితే ఇవి.
గాలి మాత్రం విపరీతంగా ఉంది, చల్లటి గాలి. ప్రతి చెట్టు ఇంకా పెద్దగా ఉన్నాయి కాయలు అయితే. ఇదంతా మామిడి తోట. డైరెక్ట్ మీరు తోటల్లోకి అయితే రాలేరు, తెలిసిన వాళ్ళు ఉంటే తప్పించి. ఈ తోటలు కూడా రెంటే తీసుకుంటారు సంవత్సరానికి ఇంత అని. సో దాదాపు ఒక పది ఎకరాలు ఎంత ఉంటుంది ఈ తోట మాత్రం. అన్ని కాయలు కింద పడిపోయే ఉన్నాయి. మోస్ట్లీ చాలా బాగున్నాయి కాయ మాత్రం, బలం ఉంది. టేస్ట్ మాత్రం ఎరగదీసేస్తాయి అనుకుంటా కాయలు అయితే. పచ్చట్లోకి ఉప్పు కారం పెట్టుకొని తింటాక కూడా. ఈ కనిపిస్తున్న వీటి పేరు వచ్చేసేమో రసాలు ఇవి. ఇవి అయితే తినడానికి మోస్ట్లీ ఇవి పచ్చట్లోకి అయితే యూజ్ చేయరు, ఇవన్నీ తినే కాయలే. ఇటు సైడ్ వచ్చేసి నిమ్మ తోట ఇది. సో లెఫ్ట్ అండ్ రైట్ మనకి అటేమో మామిడి తోట, ఇది వచ్చేసి నిమ్మ తోట. ఈ సమ్మర్లో ఇవే ఎక్కువ కదా ఫేమస్, మామిడికాయలు నిమ్మకాయలు. ఈ కొత్తపల్లి కొబ్బరి అండ్ స్టార్టింగ్ చూసినవి అయితే తినడానికి అవి రసాలు. సో తోట అంతా ఇదే.
వెయ్యి రూపాయలు అనుకుంటా, పది రూపాయలు కల్లా కేజీ. అదే చెట్టుకి
సో దాదాపు వంద కాయలు అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి మొత్తం బత్తాయి తోట ఇది.
నిమ్మ తోట.
ఇది నిమ్మ తోట. ఇంకా బత్తాయి చెట్లు కనిపించినాయి ఇయ్యా. ఇది బత్తాయి చెట్టు ఇది.
ఉంది తోట.
కలెక్టర్ పెట్టారు.
పది ఎకరాలు ఉంటుందా
ఆ?
ఇది? అవి రసాలు అంటారా పెద్ద కాయలు?
అవును, తింటాకండి పెద్దరా.
తీయగా ఉంటాయా?
బండి మీద దుర్రేస్తాయి ఈ బంగిని పెళ్ళి
ఈ బంగినపల్లి
తింటా అంటే బాగున్నాయి కాయలు.
ఇగోరా
ఇది రసాలే.
ఇవి అదంతా అతనిదేగా తీసుకుంటాం. ఇవి కూడా బంగినపల్లేనా?
బంగిని పెళ్ళి.
సో ఇవి అయితే తీసుకున్నాం తింటాకి అయితే. ఇవి అయితే పచ్చడికాయలు అవి. సో ఇదంతా మేము వచ్చిన రోడ్డు. కొండ పొలాల రోడ్లు ఎలాగ ఉంటాయి. అందరూ పొలం పనులకి అయితే వెళ్తున్నారు.